సో మన ట్రిప్పులో ఈరోజు రెండో టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. రెండో టెంపుల్ వచ్చేసేసి రంగనాథ స్వామి వారి దేవాలయం అయిపోయిన తర్వాత రెండో దేవాలయం వచ్చేసేసి మనకి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం అండి. ఇప్పుడైతే మనము మైసూరుకు దగ్గరలో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి అయితే బయలుదేరాము. సో బయలుదేరిన తర్వాత అయితే నాకు చాలా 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 నచ్చింది ఈ ప్లేస్ అయితే. ఎందుకంటే చక్కటి పల్లెటూరు వాతావరణం చాలా బాగుంది. అండ్ అంత గ్రీనరీ, అలాగే చిన్నప్పుడు మన అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిన రోజులైతే నాకైతే గుర్తొచ్చాయి. అప్పుడు కూడా మనం ఏదైనా కారులో అలాగ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వెళ్తుంటే చిన్న చిన్న రోడ్లు కదండి, ఏదన్నా ఎదురు బండ్లు వచ్చినాయి అనుకోండి, ఇలాగే ఎద్దుల బండులు ఏమన్నా మన కారు వెనక్కి తీసి పక్కన పెడితే వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం వెళ్ళాల్సి వచ్చేది. ఈరోజు కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇదంతా కూడా చెరుకు అనమాట. మైసూరు చెరుకుకి ఫేమస్. ఇలా చెరుకు బండ్లు వస్తూ ఉంటే వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, పక్కకు పెట్టండి, ఇంకా వెనక 2-3 వస్తున్నాయి గాడీలు అని చెప్పి. సో మేము మా కారు పక్కకి తీసి పొలంలో సైడ్కి పెడితే వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత మేము మళ్ళీ మా కారు తీసుకొని అయితే బయలుదేరామన్నమాట. సో మాటల్లోనే మనమైతే శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ దేవాలయానికైతే చాలా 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 చరిత్ర ఉంది. ఈ ఆలయం అయితే 12వ శతాబ్దంలో కట్టిన ఆలయం అనమాట. కానీ ఈ మధ్య కాలంలో బాగా బాగా ఫేమస్ అయింది. దానికి కారణం ఏంటి అంటే దాదాపుగా ఒక 70-80 సంవత్సరాలు ఈ ఆలయం నీటిలో మునిగిపోయి ఉందన్నమాట. ఆ తరువాత దీనిని ఆ నీటి నుంచి బయటకు తీసి పునర్నిర్మించారు. సో ఈ ఆలయ చరిత్ర అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడికి మేము మధ్యాహ్నం రావటం వల్ల కొంచెం ఎండ అనిపించింది, కానీ గాలి మాత్రం ఎంత బాగుందంటే ఈ ఆలయం అయితే యాక్చువల్గా ఒక ద్వీపంలో ఉంది అని చెప్పాలి. ఎందుకంటే ఈ ఆలయానికి చుట్టూత వాటరేనండి, మూడు పక్కల నీళ్లు, ఒక్కవైపు జస్ట్ మన ఎంట్రన్స్కే. కానీ అస్సలు అలా ఎంటర్ అవ్వగానే ఆ ఒక్క సీనరీ చూస్తే అయితే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అసలు ఎంత బాగుందంటే ఈ ప్లేస్లో సాయంత్రం ఒక 4:30 5 ఆ టైంకి వచ్చారు అంటే మనల్ని మనం మర్చిపోతాం, మళ్ళీ ఇళ్ళకి వెళ్ళాలా అనే క్వశ్చన్ మార్క్ మనమే వేసుకుంటాము.
ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా కావేరీ బ్యాక్ వాటర్స్. ఇదంతా కూడా ఆ బ్యాక్ వాటర్స్ మూడు పక్కల ఉంటే ఒక పక్కన మనం ఎంటర్ అవుతాము, మధ్యలో దేవాలయము. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. అండ్ ఫస్ట్ మనమైతే ఇక్కడ ఆలయ చరిత్రను అయితే తెలిసేసుకుందాము. కారణం ఏంటంటే మొబైల్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలయం దగ్గర ఎలవ్ చేయరంటండి. అందుకోసమని ఫస్ట్ మనం ఆలయ చరిత్ర అయితే తెలిసేసుకుందాము. అక్కడికి వెళ్ళిన తరువాత ఏదైనా ఛాన్స్ ఉండి నేను గనక షూట్ చేయగలిగితే అది కూడా మీరు చక్కగా చూడొచ్చు. కానీ ఫస్ట్ మనమైతే ఆలయ చరిత్రనైతే తెలిసేసుకుందాము. మైసూరులోని వేణుగోపాల స్వామి ఆలయం కర్ణాటక నడిబొడ్డున ఒక దివ్యమైన ఒయాసిస్. పాత మైసూరు నగరం మధ్యలో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం కర్ణాటక గొప్ప చరిత్ర మరియు అద్భుతమైన నిర్మాణ శైలికి ఒక అందమైన ఉదాహరణ. ఈ పురాతన హిందూ ఆలయం శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. ఇది అద్భుతమైన కళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది మరియు లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉంది. అనేక మంది భక్తులను మరియు సందర్శకులను ఆకర్షిస్తూ ఉంది. ఈ ఆలయం 7వ శతాబ్దంలో ప్రారంభమైంది, కానీ సంవత్సరాలుగా అనేక సార్లు పునరుద్ధరించబడింది. మీరు ఆలయ పవిత్ర స్థలంలోనికి ప్రవేశించినప్పుడు మీ చుట్టూ శాంతి మరియు భక్తిని అనుభవిస్తారు. మైసూరులోని వేణుగోపాల స్వామి ఆలయాన్ని సందర్శించడం మీకు ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక అసాధారణ అనుభవాన్ని కలిగిస్తుంది.
Narayan Hare Hare.
So ఈరోజు మన ట్రిప్లో, మైసూర్ ట్రిప్లో టోటల్ 3 డేస్ ట్రిప్లో సెకండ్ టెంపుల్ వచ్చేసేసి మైసూర్ వేణుగోపాల స్వామి దేవస్థానం వచ్చాము. మైసూర్ వేణుగోపాల స్వామి దేవస్థానం వచ్చేసేసి ఈ టెంపుల్కి అయితే చాలా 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 హిస్టరీ ఉందండి. ఈ దేవస్థానం వచ్చేసి యాక్చువల్గా ఇందాక నేను మీకు గుడి ముందు ఉన్న వాటర్ అంతా చూపించాను కదా, బ్యాక్ వాటర్స్, ఆ వాటర్లో అయితే దొరికిందంటండి. అక్కడి నుంచి మన ఈ గుడి అయితే బయటపడిందంటండి. సో ఈ టెంపుల్కి అయితే కనుక చాలా హిస్టరీ ఉంది. సో నేను కంప్లీట్ హిస్టరీ లోపలికి వెళ్ళి తెలుసుకుని దర్శనం పూర్తయిన తర్వాత మీ ముందుకు మళ్ళీ వస్తాను. సో ఇది వచ్చేసేసి మైసూర్లో ఉన్న వేణుగోపాల స్వామి దేవస్థానము, మరి రెండో దేవస్థానం ఇది. రంగనాథ స్వామి టెంపుల్ తర్వాత ఇది రెండో దేవస్థానం అనమాట. హోయసాల వాస్తు శిల్పానికి అందమైన ఉదాహరణ అయిన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం భారతదేశంలోని కర్ణాటకలోని కృష్ణరాజసాగర ఆనకట్ట సమీపంలో ఉంది. 12వ శతాబ్దంలో నిర్మించబడింది ఇది. సోమనాథపురములోని ప్రసిద్ధ చెన్నకేశవ ఆలయముతో పాటు సమానమైన కాలాన్ని ఇది కూడా పంచుకుంటుంది. ఈ ఆలయం శ్రీకృష్ణుని భక్తులకు లోతైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇక్కడ మంత్రముగ్ధులను చేసే వేణుగోపాల స్వామి ప్రతిష్ఠించబడి ఉంది.
ఇక్కడ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం కథ ప్రత్యేకమైనది. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం మొదట్లో కన్నంబాడి గ్రామంలో ఉండేది. కానీ ఆనకట్ట నిర్మించేటప్పుడు పట్టణమంతా మునిగిపోయింది. ఆశ్చర్యకరంగా కరువులు సంభవించినప్పుడు, నీటి మట్టం తగ్గినప్పుడు ఆ ఆలయం అప్పుడప్పుడు తిరిగి మరలా కనిపిస్తూ ఉండేది. ఇది ప్రజలను ఆశ్చర్యపరుస్తూ ఉండేది మరియు తీర్థయాత్రలకు స్ఫూర్తినిస్తూ ఉండేది. కృతజ్ఞతగా ఆలయాన్ని రక్షించాలని, పునర్నిర్మించాలని నడుం కట్టుకున్నారు. దానికోసం అసలు ఈ రాళ్లను జాగ్రత్తగా రికార్డు చేసి ఛాయాచిత్రాలు తీసి విడదీశారు. ఆ తరువాత నైపుణ్యం కలిగిన కార్మికులు వాటిని హోసా కన్నంబాడి వద్ద ఎత్తైన ప్రదేశంలో తిరిగి కలిపారు. నేడు ఈ ఆలయం దాని చారిత్రక ప్రాముఖ్యత మరియు మానవ సంకల్పానికి చిహ్నంగా నిలుస్తూ ఉంది. ఆలయ చరిత్ర స్థితిస్థాపకత, మునిగిపోవడం మరియు తరువాత పునరుద్ధరణకు సంబంధించినది. ప్రారంభంలో ఈ ఆలయం కన్నంబాడి గ్రామంలో ఉంది. 1909లో సర్ ఎం విశ్వేశ్వరయ్య కృష్ణరాజ సాగర్ ఆనకట్టను ప్లాన్ చేశారు. ఈ ముఖ్యమైన ప్రాజెక్టుకు కన్నంబాడి మరియు సమీప ప్రాంతాలకు వరదలొచ్చాయి. మైసూరు రాజు కృష్ణరాజ ఒడియారు హోసా కన్నంబాడి అనే ఒక కొత్త గ్రామాన్ని నిర్మించాలని ఆదేశించారు. అంటే ఒక కొత్త కన్నంబాడి ప్రాంతం అన్నమాట. ప్రజలు తమ కొత్త ఇళ్లకు తరలి వెళ్ళగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయము మరియు మరో రెండు దేవాలయాలు పెద్ద సమస్యను ఎదుర్కొన్నాయి. ఆనకట్ట నుండి పెరుగుతున్న నీరు వాటిని కప్పివేస్తుంది. కాబట్టి వాటిని వదిలివేయాల్సిన అవసరం వచ్చింది. అలా 70 సంవత్సరాలకు పైగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నీటి అడుగునే ఉండిపోయింది. 2000 సంవత్సరంలో లాగా కరువులు సంభవించినప్పుడు అప్పుడప్పుడు మాత్రం ఆ ఆలయం బయటకు కనిపిస్తూ ఉండేది. దాని ఆలయ పునరుద్ధరణ సమాజ ప్రయత్నాల బలాన్ని చూపిస్తూ వచ్చాయి. దాత శ్రీహరి కోడే మరియు కోడే ఫౌండేషన్ ఈ ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించాలని సవాలుని స్వీకరించారు. అలాగే చాలా జాగ్రత్తగా ప్రణాళిక వేసుకున్నారు. అవసరమైన అనుమతులు అన్నీ కూడా పొందారు మరియు దానిని సరిగ్గా ఉన్నట్లే తిరిగి మళ్ళీ పునర్నిర్మించాలని చాలా చాలా కృషి చేశారు.
నేడు హోసా కన్నంబాడిలో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం గర్వంగా నిలుస్తోంది. ఇది దాని అసలు నిర్మాత దాతల అంకిత భావాన్ని మరియు దానిని పునరుద్ధరించడానికి సమాజం కోసం చేసిన ప్రయత్నాలను చూపిస్తుంది. ఇది హోయసాల శకం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని మరియు దాని భక్తుల శాశ్వత విశ్వాసాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ ఆలయం సోమనాథపురంలోని ప్రసిద్ధ చెన్నకేశవ ఆలయం నిర్మించిన సమయంలోనే నిర్మించబడింది. ఇది ఆ కాలపు నిర్మాణ వైభవాన్ని మనకు ప్రదర్శిస్తూ ఉంది. ప్రవేశ ద్వారం రెండు వైపుల స్తంభాలతో కూడిన వరండాలతో కూడిన బయట ద్వారం మహాద్వారముతో మనకు ఈ ఆలయం ప్రారంభమవుతుంది. ఇక్కడ మీరు ఆచారాలకు యాగశాల స్థలాలు మరియు వంటగది ప్రాంతాన్ని కూడా మనము చూడవచ్చును. ఈ ద్వారము గుండా అడుగు పెడితే రెండవ మహాద్వారం మనల్ని లోపలికి ఆవరణలోనికి తీసుకువెళుతుంది. ఇది సోమనాథపుర ఆలయ లేఅవుట్ను మనకు ప్రతిబింబిస్తూ ఉంది. ఆలయం మధ్యలో అత్యంత పవిత్రమైన స్థలం అయిన గర్భగుడి అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మును ప్రతిష్ఠించిన శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహం ఇక్కడే ఉంది. ఇది వేణుగోపాలుడికి వేణువు వాయిస్తున్నట్లు చిత్రీకరించబడిన శ్రీకృష్ణుని రూపాన్ని మనకు చూపిస్తూ ఉంటుంది. మనము గర్భగుడిలోనికి ప్రవేశించే ముందు ఇక్కడ ఒక అత్యంత అద్భుతమైన పెద్ద పవిత్రమైన వరండా ఒకటి ఇక్కడ మనకి కనబడుతూ ఉంటుంది. మీరు లోపలికి వెళితే హాలు మధ్యలోనికి ప్రవేశించి దాని తరువాత ప్రధాన హాలులోనికి ప్రవేశించి ఉంటారు. ఈ హాలు భక్తులందరూ ఒక్కచోట చేరుకొని ఆచారాలలో పాల్గొనటానికి మరియు సామూహిక కార్యక్రమాలు చేయటానికి ఈ హాలుని ఉపయోగిస్తారు. ఈ హాలు గోడలు మరియు పైకప్పు కూడా హోయసాల వాస్తు శిల్పానికి ఒక ముఖ్య లక్షణం అయిన సంక్లిష్టమైన శిల్పాలతో అలంకరించబడి ఉంది. 1930లో కృష్ణరాజసాగర్ ఆనకట్ట నిర్మించినప్పుడు దురదృష్టకర పరిస్థితి ఎదురైనప్పటికీ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని ప్రజలు మరచిపోలేదు. 2000 ప్రారంభంలో ప్రారంభించబడిన ఒక అద్భుతమైన పునరుద్ధరణ ప్రాజెక్టు ఆలయ సముదాయాన్ని జాగ్రత్తగా కూల్చివేసి ప్రతి రాయికి జాగ్రత్తగా సంఖ్యలు వేసి డాక్యుమెంటరీ తయారు చేసుకుని ఎంతో అంకిత భావంతో ఆలయాన్ని హోసా కన్నంబాడిలోని ప్రస్తుత స్థానంలో తిరిగి పునరుద్ధరించారు. ఇది హోయసాల యుగం యొక్క శాశ్వత వారసత్వానికి మరియు మన చారిత్రక వారసత్వాన్ని కాపాడుకోవటం యొక్క ప్రాముఖ్యతకు నిదర్శనంగా ఈ ఆలయం నిలిచింది.
సో మన వేణుగోపాల స్వామి ఆలయ చరిత్ర అయితే ఇదండి. చాలా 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 కష్టపడైతే ఈ ఆలయాన్ని షూట్ చేశాను. ఎందుకంటే నా ముందే ఇద్దరు ముగ్గురు దొరికిపోయారు మొబైల్ షూట్ చేస్తూ. వాళ్ళైతే మొబైల్ లాగేసుకున్నారు. చాలా కష్టపడ్డాను ఈ ఆలయాన్ని షూట్ చేయడానికి.
సో ఈరోజు మన ట్రిప్లో సెకండ్ టెంపుల్ మైసూర్లో ఉన్న వేణుగోపాల స్వామి దేవస్థానం కూడా అయితే కవర్ చేసేసాము, విజిట్ చేసాము. ఎంత అద్భుతంగా ఉందంటే టెంపుల్ చెప్పేదానికి లేదండి, అల్టిమేట్గా ఉంది. కానీ ఇక్కడ ఫోటోలు కానీ వీడియోలు కానీ అస్సలైతే అలౌ చేయట్లేదు. ఎక్కడికెక్కడ విపరీతమైన సెక్యూరిటీలు ఉన్నారనమాట. ప్రతి చోట చాలా మంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారనమాట. అసలు స్ట్రిక్ట్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే చెప్పేస్తున్నారు ఏమనంటే mobile switch off, mobile switch off అని. అసలు ఎంట్రన్స్ అయితే ఇవ్వట్లేదు. నేను చెప్పినట్టు ఏంటంటే ఈ టెంపుల్ పక్కనున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్లో నుంచి బయటకి ఉద్భవించిందంట, బయటకి వచ్చిందంట, అక్కడికి ఆ వాటర్లో కనుక్కున్నారనమాట. కానీ నేనైతే సంహౌ చాలా వీడియో అయితే తీశాను నేను. సో నేను కంప్లీట్గా టెంపుల్ హిస్టరీని అంతా కూడా నేను మీకు ఈ వ్లాగ్లో చెప్పుకుంటూ వచ్చానమాట. మీకు చూసారు కదా, వీడియో అయితే చూస్తున్నారు కదా, లోపలైతే మొత్తం తీసాను చూసారు కదా. కష్టపడి నేను నానా బాధలు అయితే పడ్డాను అనమాట. అటు దొంగతనంగా ఇటు దొంగతనంగా ఎన్నో రకాలుగా కష్టపడి ఈ వీడియో అయితే తీశాను. సో మనకి ఈరోజు మైసూరు ట్రిప్లో రెండో టెంపుల్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మూడో టెంపుల్ వచ్చేసేసి భూవరాహస్వామి టెంపుల్కి అయితే వెళుతున్నాము. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ కానివ్వండి, లేకపోతే ఏంటికి ఫేమస్ భూవరాహస్వామి అనేది ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే మీకు చెప్తాను స్టోరీ మొత్తము. ఇదైతే లోపల టెంపుల్ అంతా చూసారు కదా, ఎంత బాగుందో చూస్తున్నారు కదా మీరు. సో పదండి అయితే మనం ఇప్పుడు భూవరాహస్వామి మూడో టెంపుల్కి అయితే, మూడో దేవస్థానానికి మన ట్రిప్లో ఈరోజు వెళ్ళబోతున్నాం అనమాట.